హాయ్ ఫ్రెండ్స్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ గా రావాలి అంటే మా ఛానల్ చేసుకోండి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు లేదా నోట్లు ఉన్నాయా అవును పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించొచ్చు ఈ మధ్యకాలంలో పాత నోట్లకు డిమాండ్ భారీగా పెరుగుతోంది పాతకాలపు నోట్లు ఉంటే వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేసేందుకు కొందరు ముందుకు వస్తున్నారు అయితే కొందరిలో పాతకాలపు నోట్లు పాతకాలపు నాణాలు జమ చేస్తూ ఉంటారు అలాంటి వారు ఓ వెబ్సైట్ ద్వారా వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేస్తూ ఉంటారు మీ వద్ద ట్రాక్టర్ బొమ్మతో కలిగిన ఐదు రూపాయల నోటు ఉంటే మీరు కోటీశ్వరులు కావచ్చు ప్రభుత్వం వేలంపాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరాన పట్టిస్తోంది అందులో సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ గల పాత రూపాయి నోటు చాలా విలువైంది ఈ నోటును ఆర్బీఐ అరుదైన నోటుగా గుర్తించింది లాక్డౌన్ సమయంలో డబ్బులు సంపాదించాలంటే మంచి అవకాశం ఇలాంటి టాక్టర్ బొమ్మతో ఉన్న ఐదు రూపాయల నోట్లు ఉంటే ఆన్లైన్లో అమ్ముకోవచ్చు ఇలాంటి నోట్లు ఉంటే అమ్మడానికి కాయిన్ బజార్ డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళి విక్రేతగా నమోదు చేసుకోవచ్చు ఈ నోటు ఫోటోను మీరు ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేసి సెల్లో ఉంచవచ్చు ఈ ప్రక్రియ తర్వాత ఆసక్తిగల వ్యక్తులు మిమ్మల్ని సంప్రదిస్తారు అప్పుడు మీరు ఇంచక్క ఈజీగా అమ్మచ్చు ఇలాంటి నోట్లకు వేలు లక్షల్లో విలువ ఉంటుంది ఈ నోటే కాకుండా పాత పది వంద ఐదు వందల రూపాయల నోట్లకు కూడా భారీగా డిమాండ్ ఏర్పడుతోంది ఇలా పాత నోట్ల బండిల్స్ మీ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించవచ్చు అలాంటి నోట్లను మీరు సంపాదించినట్లయితే మీరు ధనికులు కావచ్చు అయితే ప్రస్తుతం పాత నోట్లు దేశంలో చలామణిలో లేవు కానీ వాటిని ఆన్లైన్ కేంద్రాల్లో వేలకు వేలు విక్రయిస్తున్నారు ప్రజలకు భారీ మొత్తం చెల్లించి మరికొంటున్నారు గవర్నర్ బిసి రామారావు సంతకంతో ఉన్న వంద రూపాయల నోటును కాయిన్ బజార్ డాట్ కాంలో పదహారు వేల రూపాయలకు విక్రయిస్తున్నారు అంతేకాదు పంతొమ్మిది వందల యాభై ఏడులో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక రూపాయి నోట్ల గట్ట నలభై ఐదు వేల రూపాయలకు అమడవుతోంది ఈ నోట్ యొక్క సిరీస్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్గా ఉంది ఇంక సంతకం చేసిన ఐదు వందల రూపాయల పాత నోటు ఆన్లైన్లో ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు ఈ నోట్స్ క్రమ సంఖ్య వన్ సిక్స్ వన్ సిక్స్తో మొదలవుతుంది అలాగే ఎరుపు రంగులో ముద్రించిన పది రూపాయల నోటును ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఇరవై వేల రూపాయలకు విక్రయిస్తున్నారు దీని క్రమ సంఖ్య వన్ డబల్ ఫైవ్ ఎయిట్ సిక్స్ త్రీగా ఉంది మీడియా నివేదిక ప్రకారం వెబ్సైట్ ఇటీవల ఇలాంటి పాతకాలపు నోట్లను అమ్మకాన్ని ప్రచారం చేస్తోంది అయితే పాత నాణాలను నోట్లను జమ చేసేందుకు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది ఆంగ్ల కాలం నాటి నోట్లు నాణాలను జమ చేస్తూ ఉంటారు కొంతమంది స్వాతంత్ర కాలం నాటి ఈ పాత నోట్లను నాణాలను జమ చేసేందుకు ఇష్టపడుతుంటారు అందుకే సాధారణంగా వీటి కోసం ఎంతైనా చెల్లించేందుకు కొందరు ముందుకు వస్తూ ఉంటారు అందుకే కాయిన్ బజార్ అనే వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంటారు ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి